హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో టమాటా రోటి పచ్చడి. టమాటా రోటి పచ్చడి కోసం ముందుగా మనం ఒక కేజీ టమాటాలని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక పదిహేను ఎండుమిర్చిని బాగా వేపుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని తగినంత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలని చిన్న ముక్కలుగా కోసుకుని ఒక కళాయిలో వేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుని బాగా వేపుకోవాలి. ఈ విధంగా చిన్న మంట మీద బాగా టమాటాలు మొత్తం మగ్గే వరకు వేపుకోవాలి. టమాటాల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆవిరైపోయి ఈ విధంగా మగ్గాలన్నమాట. ఆ విధంగా టమాటాలు బాగా మగ్గి వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్న ఎండుమిర్చిని బాగా మెత్తగా పొడుగులా ఆడుకోవాలి. తర్వాత అందులోకి ఒక చిన్న కొద్దిగా చింతపండు వేసుకుని మనం ఏదైతే వేపుకుని పెట్టుకున్నామో ఆ టమాటా గుజ్జంతా కూడా వేసుకుని మెత్తగా ఆడుకోవాలి. ఈ విధంగా ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా మెత్తగా పేస్ట్గా ఆడుకోవాలన్నమాట. నా దగ్గర రోల్ లేదు కాబట్టి మిక్సీలోనే ఆడుతున్నానండి. అంతేనండి. ఈ విధంగా ఆడుకున్న టమాటా రోటి పచ్చడిని మనం ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో బాగుంటుంది. అలాగే పెరుగన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోని ఇడ్లీలోని కూడా చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.